ఏపీ వాళ్ళందరికీ కూడా శుభవార్త అనే చెప్పాలి. భారీగా బియ్యం, కందిపప్పు ధరలు తగ్గించిన రాష్ట్ర ప్రభుత్వం అని అయితే ఇక్కడైతే చూస్తున్నారు కదా. నిత్యావసర ధరలైనటువంటి బియ్యం, కందిపప్పు, బియ్యం ధరలను మరో దఫా తగ్గించాలని నిర్ణయించడం జరిగింది. బహిరంగ మార్కెట్లో కందిపప్పు 160 నుంచి 150కి, బియ్యం 48 రూపాయల నుంచి 47కి, స్టీమ్డ్ బియ్యం 49 నుంచి 48 రూపాయలకి తగ్గించడం అయిందని, తగ్గించిన ధరలతో రైతు బజార్లో ప్రత్యేక కౌంటర్లను ఏర్పాటు చేసి గురువారం నుంచి విక్రయిస్తారు. ఇందుకు తగిన ఏర్పాట్లు చేయాలని జాయింట్ కలెక్టర్లకు ఆదేశించడం జరిగిందని చెప్పడం అయితే జరిగింది. నెల రోజుల్లోపే బియ్యం, కందిపప్పు ధరలను రెండుసార్లు తగ్గించి ప్రజలకు అందుబాటులోకి తెచ్చిందని పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ట్వీట్ అయితే చేయడం అయితే జరిగింది. సో మనకి 47 రూపాయలు ఉన్న బియ్యం ధర 46కి అండ్ 48 ఉన్నది 47కి అండ్ కందిపప్పు 160 నుంచి 150కి తగ్గించడం అయితే జరిగింది. ఇవన్నీ కూడా రైతు బజార్లో అందుబాటులో ఉంటాయని చెప్పడం అయితే జరిగింది. ఇది ఒక రకంగా ఏపీ ప్రజలందరికీ కూడా ఉపశమనం అనే చెప్పాలన్నమాట. ఇటువంటి ఇంపార్టెంట్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.